హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు vlog వచ్చేసి ఇది ఫ్రైడే రోజు అండి. ఫ్రైడే రోజు మార్నింగ్ నేనైతే ఇంకా పూజ చేద్దామని పూలకైతే వెళ్తున్నా. చూడండి, బుట్ట కూడా మ్యాచింగ్ మ్యాచింగ్ అని మీకైతే చెప్తున్నా. మార్నింగ్ అంటే ఇంకా కొంచెం లేట్గానే లేచిందండి. ఎందుకంటే ఇంకా ముగ్గులు వేసి అలసిపోయి కొంచెం ఒంట్లో కూడా బాగాలేదు, అందుకోసమే లేట్గానే లేచిన. బయట తీసుకొచ్చిన పూలు కూడా ఏం లేవు, అందుకే బయటకు వచ్చి చూసేసరికి ఇక్కడ పారిజాత చెట్టు అయితే ఊపుతున్నారు కదా అని కొన్ని అయితే పూలు అయితే తీసుకుంటున్నా అండి కింద నుండే. పారిజాతాలు అంటేనే కింద నుండే ఏరుకోవాలి కదా, అందుకోసమే ఇట్లనైతే వాళ్ళు మార్నింగ్ మార్నింగే చలికి కూడా ఎక్కువ రాలట్లేదండి, ఊపితేనే రాలుతున్నాయని ఇట్లనైతే ఏరుతున్నాం మేము. ఇంకా బయట ఉన్న మల్లెపూలతోటి అయితే ఈరోజు అయితే పూజ చేద్దాం అనుకుంటున్నా. పండగ ముందు తీసుకొచ్చిన పూలన్నీ కూడా అయిపోయినాయి. ఇంకా ఎప్పుడు పూలు ఉంటే అప్పుడే మనం పూజ చేస్తూ ఉంటాం కదా పెట్టేసి అయితే. ఇంకా లేనప్పుడైతే ఇంకా బయట నుండే తీసుకోవాలి కదా పూలని అయితే బయటకు వచ్చిన కోద్దామని. ఇంకా టైం కూడా ఎక్కువనే అవుతుందండి, ఈరోజు 8 o'clock అవుతుంది. ఇంకా ఇట్లా చిన్నగానైతే ఉన్న చెట్లు అయితే పూలు అయితే తీసుకుంటున్నా. ఇంకా నందివర్ధం అయితే ఇంత పెద్దగా వస్తుంది చెట్టు, కానీ అయితే ఒక్క పువ్వు కూడా వస్తలేదండి అసలు. ఇంకా ఇక్కడ ఉన్న చక్ర మల్లెలు ఉన్నాయి కదా, ఇవి కూడా కొన్ని అయితే వస్తున్నా అండి. ఇక్కడ చెట్టు కిందనైతే ఒక డబ్బా కనిపించింది కదా, అది ఏంటిదని మీరు అనుకోవచ్చు. ఇక్కడనైతే ఒకటి చిన్న ఇట్లా బాక్స్, చిన్న కుక్క పిల్లల కోసం అని ఇట్లా బాక్స్ అయితే పెట్టిరండి. ఒక కుక్క అయితే ఇక్కడ 5 పిల్లలతోటి తిరుగుతూ ఉందండి. చలి ఉంది కదా, ఎక్కువ చలి వేస్తుంది పాపం అని పెట్టిరు, కానీ అవి ఎందుకు అందులో పడుకుంటాయండి అసలు. డబ్బలా పెట్టిరు కానీ అసలు అవి డబ్బలనే ఉండట్లేదు. ఇంక ఇక్కడనే కుక్కతో అయితే ఇట్లా దింపుతా ఉన్నది. 5 కుక్కలు అనేసరికి అవి కూడా చలికి అసలు వణుకుతూ కనిపిస్తున్నాయి చూస్తేనైతే. అందుకోసమని అట్లా ఒక బాక్స్ తీసుకొచ్చి పెట్టిరు, కానీ అవి అసలు బాక్సులనే ఉండట్లేదు. నేనైతే చూసుకుంటూ ఇట్లా నవ్వుకున్నా, బాక్స్ మనం పెట్టినా కూడా అవేమన్నా మనుషులా ఇట్లా బాక్సులా ఉండడానికి అని అనుకుంటే నేనైతే మాట్లాడుకుంటూ పక్కన వాళ్ళతోటి అయితే ముచ్చట్లు పెట్టుకుంటూ ఇట్లయితే పూలు అయితే కోస్తున్నా అండి. కొంచెం ఎండొచ్చింది కదా, ఇంకా అవి ఎక్కడో తిరగడానికి వెళ్ళినట్టున్నాయి. అందుకే ఇట్లనైతే చూస్తున్నా అందులో ఉన్నాయేమో అని, కానీ అవి ఏం అందులోనైతే ఉండట్లేదండి. ఇంకా అందరూ పాలు అవి ఇవి అయితే పోస్తున్నారు, కొంచెం రైస్ కూడా పెడితే తింటున్నాయి అన్నీ. ఇంకా 5 కుక్క, ఇది చిన్న పిల్లలే కాబట్టి కొంచెం అవి కూడా తిరగడానికి ఇంకా అటు ఇటు తిరగడానికి కూడా ఉంటుంది కదా అని కొన్ని అయితే పాలు పోస్తున్నారండి వాళ్ళు వీళ్ళందరూ. ఇట్లనైతే ఈరోజైతే పూలు అయితే కొన్నిగానైతే కోసుకొని వస్తున్నా. ఇంకా మనం బయట పూలు కోసుకున్నా కూడా మా గార్డెన్లో పూలు అయితే కోసుకోవాలి కదా నేను. ఇంకా చామంతులు, గులాబీలు అన్నీ కూడా పూస్తున్నాయి ఇప్పుడిప్పుడే కొంచెంగానైతే.
చలిలో అసలు ఏ చెట్లు అనేటివి అయితే ఎదగవండి చలికాలం అంతే ఎందుకో. ఎండాకాలం అన్న చెట్లు మంచిగా గ్రోత్ వస్తాయి కానీ చలికి అయితే అస్సలు పెరగనే పెరగవు. పువ్వులు కూడా అంత మంచిగా నీట్గానైతే పూయండి. ఈరోజైతే ఒక మందార పువ్వు కూడా పూసిందండి. చిన్నదంటే చిన్నగా పూసింది. ఇంకా ఇంటి ముందు చెట్టు అయితే రెండు మందార పూలు పూసినాయండి, పింక్ కలరు. ఇవి కూడా నా శారీకి అయితే మ్యాచింగ్ అయినాయండి. ఇంకా మా వారు అంటున్నారు అట్లనే, ఇంకా నేను కూడా అదే చెప్పిన మీకు. ఇంకా నేనైతే ప్రతిరోజు గడపకైతే ఇట్లా పూలు పెట్టుకొని అయితే దండం పెట్టుకుంటా. ఇంకా తర్వాతనైతే పూజ అనేది అయితే ఇలా చేసుకున్నానండి ఈరోజు. ఇంకా నిండుగా చక్రం మల్లె చామంతులతోటి చిన్నగానైతే ఇంట్లో పూలతోటే ఈరోజు అయితే పూజ అనేది అయితే చేసుకున్నా. ఇంకా పూజ అయిపోయినాక వెంటనే నేను ఇంకా తులసమ్మ దగ్గర కూడా పూజ చేస్తా కదా, పూజ అయితే చేసిందండి. ఈరోజు ఇంకా ఫ్రైడే కాబట్టి చిన్నగానైతే ఇట్లా కలర్స్ అనేది అయితే వేసిందండి. ఇంకా సంక్రాంతి అయిపోయినాక కూడా కొంచెంగానైనా మనం అప్పుడప్పుడు వేసుకుంటూ ఉంటాం కదా. ఈరోజు ఫ్రైడే కాబట్టి ఇట్లనైతే తులసమ్మ దగ్గర ఇంకా ఇంటి ముందు అయితే ఇట్లా నిండుగా ముగ్గులు అయితే వేసుకున్నా అండి. ఇంటి ముందు ఇట్లా కళగా ఉంటేనే కూడా మనకు కూడా ఇంట్లో ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది కదా ముగ్గులతోటి ఇల్లు అయితే. ఇంకా ఇంట్లో ముగ్గు అయిపోయి ఇంకా మొత్తం పూజ అయిపోయింది వెంటనే మాకైతే ఒకరైతే ప్రసాదం అయితే తీసుకొచ్చి ఇచ్చిరండి. శబరికి వెళ్ళిరట అయ్యప్ప ప్రసాదం. ఇంకా సంక్రాంతి అంటేనే ఎవరో ఒకరైతే ప్రసాదం అనేది అయితే కంపల్సరీ తీసుకొస్తారండి. ఇంకా ఈరోజు ఫ్రైడే పూజ అయిపోయినాక వెంటనే మా ఇంటికి ప్రసాదం వచ్చిందంటే కూడా కొంచెం అదొక సంతోషం కూడా అనిపిస్తుంది కదా. మనం అక్కడికి వెళ్ళకున్నా కూడా ప్రసాదం వచ్చినా కూడా మనం వెళ్ళొచ్చినంత పుణ్యం అంతే అనిపిస్తుంది అండి. ఒక్కొక్కరైతే బాక్సెస్ తీసుకొచ్చి ఇస్తారు. ఇంకా వేరే వాళ్ళైతే ఇట్లా చిన్న డబ్బాలలోనైతే ప్యాక్ చేసుకొచ్చి ఇచ్చిండ్రండి ఇట్లా. ఇంకా ఈ ప్రసాదం అనేది అయితే ఇట్లా స్వీట్ అన్నం లాగానే ఉంటుందండి. అన్నంతో కొంచెం ఉడకకుండానే అన్నం బెల్లంలో వేసి అయితే చేస్తారు అయ్యప్ప ప్రసాదం. మీరు కూడా అందరు తినేసే ఉంటారండి ఎవరో ఒకరు ఇస్తే. ఇంక ఈరోజు వంట చేద్దామని అనుకున్నా. మా ఇంటి ముందు వాళ్ళైతే ఇది బచ్చల కూర అండి. ఇంకా నాకే తెలియదండి అసలు, మీకు కూడా ఇది తెలుసో తెలియదో కానీ ఇదైతే దుంప బచ్చలట అండి, లేదంటే సెలోన్ బచ్చలు అంటారట అండి. ఇవి పూలు కూడా వస్తాయట అండి బచ్చల కూర లాగా వచ్చినట్టు. కానీ ఇది మన సైడ్ అయితే ఎక్కువ ఉండయట. చాలా మందికి తెలిసే ఉండదు. నాకైతే అసలు నేను చూడలే, వాళ్ళు బచ్చల కూర అని తెచ్చిస్తే కూడా ఇదేంటి బచ్చలే అని నేను గూగుల్లోనైతే సెర్చ్ చేసిందండి. అందులో చూసిన తర్వాతనే ఇది సెలూన్ బచ్చలి, ఇంకా వాళ్ళు చెప్పిరండి దుంప బచ్చలి అంటారని. కానీ దీన్ని ఇంకా సెలూన్ బచ్చలి అని కూడా అంటారని నేను ఇంకా యూట్యూబ్ అట్లా గూగుల్లోనైతే సెర్చ్ చేసిందండి. ఇది కూడా మన బచ్చల కూర లాగానే అట్లనే టేస్ట్ ఉంటుంది, అట్లనే స్మెల్ అంతా అలానే ఉంది. కానీ ఇది ఒక రకం బచ్చలి అండి. ఇదైతే కొమ్మలు పెడితేనే నాటుకుంటుందట. ఇంకా ఇది షుగర్కు అని బీపీ పేషెంట్లకు చాలా మంచిదట అండి, హెల్దీ ఫుడ్.
వాళ్ళు కూడా చెప్పిండ్రు. చెప్పిన వాళ్ళు నేను ఇంకా గూగుల్లో సెర్చ్ చేస్తే కూడా అదే చెప్పిరండి. ఇంకా మనం కూడా చూడని ఎన్నో ఆకులు ఉన్నాయని అట్లా కూడా అనిపించిందండి. మనకు తెలిసిన వాటిలలోనే పేర్లతోటి ఇన్ని వెరైటీస్ ఉన్నాయి కదా, ఇంకా చూద్దాంలే వండుదాము. వాళ్ళు కూడా చాలాసార్లు వండుకున్నారట వేరే వాళ్ళు ఇస్తే. ఇంకా ఆమెకు ఎక్కువనే ఇచ్చిరని నాకైతే కొంచెం తీసుకొచ్చి ఇచ్చింది. ఇంకా వండుదాంలే ఈరోజు, ఇంకా ఫ్రైడే కాబట్టి మనం ఇంకా ఏమన్నా వెజ్ వండుతాం కదా అని నేనైతే పప్పు చేద్దాం అనుకుంటున్నా. మా పాపకు కూడా పప్పులు ఇట్లా ఏమన్నా ఆకుకూర పప్పులు అంటే కూడా బాగా ఇష్టము. అందుకే వండుదామని అయితే నేనైతే మీకైతే చూపిస్తున్నా అండి. కానీ నాకే కొత్తగా అనిపించింది కదా, మీకు కూడా తెలిసి ఉండదు కదా అని. ఇదైతే నేను కూడా చిన్న మొక్క అయితే నాటుదామని కుండీలో నాటుతా అనుకుంటున్నా. మనకు తెలియని వెరైటీ చెట్లు కూడా ఉంటే బాగుంటాయి కదా ఇంట్లో కూడా అని. ఇది ఒక మొక్క పెడితేనే చాలా మొక్కలుగానైతే వస్తుందట అండి. అప్పుడప్పుడు మనం కూడా వండుకోవచ్చు కదా అని నేనైతే ఇట్లా కుండీలో అమ్మును నేనైతే నాటుతున్నామండి. మట్టిలో ఇట్లా ఇట్లా కొమ్మలాగా పెడితేనే ఇంకా కొమ్మలు అయితే వస్తాయట. చూద్దాంలే అది నాటుకుంటుందో లేదో కానీ ఇట్లనైతే పెట్టుకుంటున్నాం. ఎప్పుడైనా 2-3 ఇట్లా ఎక్కువ వచ్చినా కూడా మనకు కూడా వండుకోవడానికి ఉంటుంది కదా అని నేనైతే ఇట్లా కుండీలో పెడుతుంటే మా అమ్మ కూడా వచ్చి, నేను ఏం చేసినా మా అమ్మ వచ్చి అయితే హెల్ప్ చేస్తూ ఉంటుంది. అందుకే అమ్మనే పెడతా ఉన్నది. ఇక్కడ నేను పెట్టింది కూడా తీసేసి మళ్ళీ అమ్మనే పెడతా ఉంది. ఇంకా ఏదన్నా ఇట్లా చేస్తూ ఉంటారు కదా అమ్మలంటే అంతే కదండి. ఇంకా మళ్ళీ ఒకసారి అయితే పూలనైతే చూపిస్తున్నా. మార్నింగ్ మార్నింగ్ అయితే కొంచెం డార్క్ కలర్ ఉన్నాయి. ఇంకా ఇట్లా ఎండ అవుతా ఉంటే లైట్గా అయిపోతూ ఉంటాయండి. ఇంక ఈరోజు అయితే బచ్చల కూర పప్పు అండి మా ఇంట్లో. సెలోన్ బచ్చలు అంటారు, దుంప బచ్చలు అంటారండి. దీనికి వేర్ల దగ్గర కూడా దుంపకే వచ్చినట్టు అయితే ఉంటాయట అండి. మన ఆలుగడ్డ కందగడ్డలకు వస్తాయి కదా అట్లా ఉంటాయట అండి. ఇక్కడైతే ఆకైతే కట్ చేసుకున్నా. ఇందులో వేయడానికైతే అన్ని రకాల పప్పులు అయితే వేస్తున్నా అండి. ఇంకా కిచెన్లోనైతే మా పాప కూడా ఉంది ఈరోజు నాతో పాటుగా. ఎందుకంటే నేను ఏం చేస్తే ఇక ఆమె అయితే నా వెనకాల తిరుక్కుంటూ అది ఇది అని అన్ని సర్దుకుంటూ కిచెన్లోనే ఉంటుందండి. ఇక్కడనైతే ఇదేం పప్పు మమ్మీ, అదేం పప్పు మమ్మీ అని అన్నీ అయితే తీసి చూస్తూ ఉంది. కొంచెం కందిపప్పు వేసిన, కొంచెం పెసరపప్పు, కొంచెం శనగపప్పు వేసుకున్నా అండి. శనగపప్పు అయితే మనకు అక్కడక్కడ కొంచెం పలుకుల్లాగా ఉంటాయి కదా అని కొంచెంగానే వేస్తా శనగపప్పు అయితే. కందిపప్పు అనేది అయితే మామూలుగా ఇంకా పెసరపప్పు కూడా మామూలుగా ఉడికిపోతుంది కదా అని ఇంకా అవైతే కొంచెం కడిగి అయితే నానబెట్టుకున్నా అండి. నానితే పప్పు అనేది తొందరగా ఉడికిపోతుంది కదా అని నేనైతే నానబెట్టిన. ఇంక ఈ ఆకునైతే ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేసి అయితే కుక్కర్లో వేస్తున్నా అండి. ఇంకా ఏవైనా పప్పులు కొంచెం కుక్కర్లో వేస్తేనే తొందరగా అయిపోతాయి కదా అని. ఇంకా ఇది పచ్చడి కూడా చేసుకోవచ్చట అండి. చింతపండు కానీ ఇంకేమన్నా పచ్చిమిర్చి టమాటా గోలిచ్చి ఇట్లా మనం మామూలుగా పచ్చళ్ళు చేసుకుంటాం కదా, అలా కూడా చేసుకోవచ్చట అండి. నేనైతే ఈ ఆకుతోటైతే పప్పు చేస్తున్నా.
మనం తినే ఆకే కానీ మనకు చూస్తే కొంచెం వెరైటీగా ఆకుల్లాగా అనిపించింది కాబట్టి కొత్తగా అనిపించింది. కానీ చాలా మంది అయితే వండుకుంటూనే ఉంటారట అండి, మన సైడ్ కాకుండా వేరే సైడ్ వాళ్ళు. ఇక్కడనైతే నేను పప్పు ఇంకా ఇక్కడ సాల్ట్ కూడా రాళ్ళ సాల్ట్ వేస్తున్నా, కొంచెం పసుపు కూడా వేసుకున్నా అండి. ఇంకా కొంచెం ఇట్లా పప్పులు ఇలాంటి వాటిలలో మాత్రం ఇట్లా రాక్ సాల్టే వేస్తూ ఉంటా. ఒక ఆనియన్ ఇంకా ఒక టమాటా కొన్ని పచ్చిమిర్చి కూడా వేసుకున్నా అండి. మనం మామూలుగా పప్పులో వేసుకున్నట్టే అన్నీ వేసుకొని అయితే ఉడికించుకున్నా. కానీ నేను ఏం చేస్తే ఇక్కడ మా పాప అయితే అదే చూస్తా, ఇంకా వీడియో తీస్తూ ఏదో ఒక గోల గోల అయితే చేస్తుందండి. కిచెన్ అంతా గోలగా ఉన్నది. నేను చేస్తా నేను చేస్తా అని, కానీ ఇంకా మరీ నేను చేస్తా అన్న నేనేం తిననండి ఇక్కడ కిచెన్లో ఉంటా అంటే. ఇక్కడనైతే పప్పు ఇట్లా అన్నీ పెట్టేసి కుక్కర్కి అయితే మూత పెట్టేసిన. ఒక 2-3 విజిల్స్ వచ్చినాకనైతే పప్పు అయితే రెడీ అయిపోతుందండి. ఇంక ఈరోజు మధ్యాహ్నం వంటలు భోజనాలు అంతా అయిపోయినాక షాపింగ్ అయితే వెళ్ళేది ఉందండి. మా పాపకు ఒక డ్రెస్ తీసుకొద్దామని అయితే షాపింగ్కి అయితే వెళ్తానండి. అందుకే ఈరోజు ముందే వంట చేసి ఇంకా భోజనం చేసేసి అయితే బయలుదేరదాం అనుకుంటున్నాం. ఇక్కడ మొత్తానికైతే ఉడికిపోయింది. అక్కడక్కడ శనగపప్పు అనేది అయితే ఇట్లా పలుకులు పలుకులుగానే అయితే ఉంటుందండి. మనం తినేటప్పుడు కూడా మధ్య మధ్యలో శనగపప్పు అనేది ఇట్లా పలుకుల్లాగా వస్తే మనకు కూడా మంచిగా అనిపిస్తుంది. ఇట్లా ఆకుకూర తిన్న ఫీలింగ్ కూడా ఉండదండి. ఇంకా మధ్య మధ్యలో ఇట్లా శనగపప్పు అనేది ఉంటుంది. కొంచెంగానైతే ఇట్లా జారు జారుగా చేసుకోవాలి పప్పు అనేది. ఇట్లా ఆకుకూర పప్పు ఇట్లా ఉంటేనే బాగుంటుంది కదా టేస్ట్. ఇంకా ఇక్కడనైతే రైస్ కూడా కడిగి పెట్టేసిందండి. రైస్ కుక్కర్లోనే వాడతామండి మేము. ఇక్కడనైతే పోపు అయితే పెట్టేసుకొని పప్పులనైతే వేసేసుకుంటానండి. ఇంకా అన్నీ ఆనియన్ అందులోనే వేసిన కాబట్టి ఇక్కడనైతే వెల్లుల్లి ఇంకా ఎండుమిర్చి కరివేపాకు అవైతే వేసుకున్నానండి. చివర్లోనైతే కొంచెం కొత్తిమీర అయితే వేసిందండి. ఉడికిన పప్పులు మొత్తం అయిపోయినాక ఇక్కడనైతే కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్న. పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇంక ఇక్కడనైతే అన్నం కూడా అయిపోయింది. చూడండి వేడి వేడిగా. చలికాలం అయితే ఎంత వేడిగా అన్నం తింటే అంత మంచిదండి. భోజనం అయిపోయినాక మేమైతే షాపింగ్ అయితే బయలుదేరినామండి. నేనున్ను మా పాప మా చెల్లి కూడా వచ్చిందండి, మా మామయ్య వాళ్ళ కోడలు. కానీ ఇంకా మా పాప అయితే వెనకాల వస్తా అన్నది, వాళ్ళ డాడీ తోటి బండి మీద వస్తా అన్నది. ఇంకా నేను మా చెల్లి అయితే వెళ్తున్నాం. మా చెల్లి కూడా డైరెక్ట్ షాప్ దగ్గరకు వస్తా అన్నది. నేనైతే నడుచుకుంటూనే వెళ్ళిపోయినా. మా వారు వచ్చేసరికి లేట్ అవుతుంది, మేము వెళ్ళేసరికి వస్తారులే అని వెళ్ళిపోయినా. ఇక్కడనైతే గాగ్రా లెహెంగాలు అన్నీ అయితే చూస్తున్నామండి. కాలేజీలో కొంచెం ఫెస్టివల్ అట్లా ఉందట, అందుకోసమే కొంచెం గ్రాండ్ డ్రెస్ తీసుకుందామని అయితే చూస్తున్నామండి. ఇంకా పాపది కూడా వచ్చే నెల బర్త్డే ఉంది. ఇంకేదైనా నార్మల్ డ్రెస్ కూడా చూద్దాం అనుకున్నాం కానీ ఇంకా అంతే ఏం నచ్చలేదండి, నార్మలే. అందుకే ఒకటైతే లెహెంగా అయితే తీసుకున్నాం. ఇక్కడనైతే మనం కొనేది ఒక్కటైనా కూడా చాలా వెరైటీస్ అయితే చూస్తాం కదా. అన్ని చెమికి చెమికితోటి ఎక్కువ వెయిట్ తోటి అయితే ఉన్నాయండి. ఇంక ఇందులోనే ఒకటైతే సెలెక్షన్ చేసినామండి.
ఇంక ఇక్కడనైతే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఈ పింక్ కలర్ అయితే బాగా నచ్చిందండి. కొంచెం కలర్ కాంబినేషన్ కూడా కొత్తగా అనిపించింది. నేను ఏదైనా కొంటున్నా అంటే అది కలర్ కాంబినేషన్ డిఫరెంట్ కలర్ ఉన్నదే ఎక్కువ చూస్తూ ఉంటానండి. ఇదైతే కొంచెం నాకైతే డిఫరెంట్గానే అనిపించింది చూస్తుంటే కూడా. ఇంకా మా చెల్లి అయితే ఇది ఒకటి సెలెక్షన్ చేసింది. ఏదో ఒకటి చూడాలి కదా అని అన్నీ అయితే చూస్తూనే ఉన్నాం. ఇది ఒక మోడల్గా, ఇంకా వేరేది ఒక మోడల్, అన్ని మోడల్స్ అయితే చెక్ చేస్తూనే ఉన్నాం. ఇదైతే ఆర్ఎస్ బ్రదర్స్ అండి. ఇంకా ఆర్ఎస్లో అండి, బ్రదర్స్ కాదు, ఆర్ఎస్ షాపు. ఇక్కడనైతే అన్ని ఇక్కడ రెడీమేడ్ షాప్ అంటే మేము ఇక్కడికే వస్తామండి. బిఆర్ కానీ, ఆర్ఎస్ కానీ, ఇంకా రూప్ సంగం, ఇలా కొన్ని అయితే ఉంటాయండి మనకు నచ్చిన షాపులలో చూసుకోవడానికి. ఇక్కడనైతే మేమైతే అన్ని తీసి అయితే చూస్తున్నామండి. పాప కూడా ఒకటైతే సెలెక్షన్ చేసింది. ఇంకా తను అదే తీసుకోమని అయితే వాళ్ళ డాడీ తోటి వెళ్ళిపోతా అనింది. ఇంకా ఎక్కువసేపు మళ్ళీ మేము ఇంకేమన్నా చిన్న చిన్నవి తిరగాలంటే కూడా తను ఇంకా మాతోటి ఉంటే వెళ్తా అంటది కదా అని ఇంకొక డ్రెస్ మట్టుకే సెలెక్షన్ చేసుకొని అయితే వెళ్ళిపోయింది. ఈ డ్రెస్ అయితే నాకు నచ్చిందండి. కానీ ఇప్పుడు మేము తీసుకున్న డ్రెస్ కూడా బాగానే ఉందండి. ఇంకా అదే అనుకున్నాం. పింకు అంటే ఎప్పటికి రెగ్యులర్గా ఉండేటివే కదా పింక్ అని. ఇంకా ఒకటి నార్మల్ డ్రెస్ కూడా ఒకటైతే తీసుకున్నా. నార్మల్ అంటే మామూలుగా డైలీ ఇట్లా వేసుకోవడానికి, కాలేజ్లో ఇంకా నైట్ టైంలో కానీ అట్లా వేసుకోవడానికి అని అయితే ఒకటి తీసుకున్నా అండి. ఇంకా తర్వాత పాప వెళ్ళిపోయింది. ఇంకా తర్వాత మేమైతే ఇక్కడ జనరల్ స్టోర్కి అయితే వచ్చినాం, చిన్న చిన్న థింగ్స్ ఏమన్నా తీసుకుందామని. ఇంకా టిక్లీలు కానీ ఇట్లా ఏమన్నా ఇంకా ఉంటాయి కదా క్లిప్పులు అవి ఇవి అని ఇక్కడనైతే వచ్చినామండి. షాప్ ఇంకానే వస్తే ఏదో ఒకటి అయితే మనం కంపల్సరిగా తీసుకుంటూనే ఉంటామండి. ఒకటి కాకుండా ఒకటి చూస్తూనే ఉంటాం. మళ్ళీ మాకు అన్ని షాప్స్ దగ్గర దగ్గరనే ఉంటాయి కాబట్టి అట్లా తిరిగినట్టు కూడా ఏమనిపించదండి. మా ఇంటికి కూడా షాపింగ్ అనేది దగ్గర ఉంటుంది. మేము బై వాక్లోనే వస్తూ ఉంటాం. ఇక్కడనైతే నేను ఈ క్లిప్పుని ఇవి ఒక టిక్లీ ప్యాకెట్ అయితే తీసుకున్నా అండి. నేను ఎక్కువ క్లిప్పులును టిక్లీలు ఎక్కువ తీసుకుంటూ ఉంటానండి. ఇంకా జనరల్ స్టోర్కి వస్తే మా పాప అయితే నాకంటే ముందే వచ్చింది. ఆల్రెడీ నిద్ర కూడా పోయిందట అండి. మేము ఇంకా వేరే వేరే కొన్ని అయితే చూస్తూ వచ్చేసినాం కాబట్టి ఇంకా ఆర్ఎస్ షాపులను అయితే తీసుకున్నాం. వచ్చేసరికి అయితే మాకైతే కొంచెం టైమే పట్టిందండి. 4:30 అట్లా అయిందండి మధ్యాహ్నం వెళ్తే. ఆర్ఎస్ ఫ్యాషన్స్ అండి. నేను కూడా ఆర్ఎస్ అని గుర్తుంచుకున్నా కానీ అంత షాప్ పేరు కూడా ఎప్పుడు అంత గుర్తుంచుకోలేదండి. ఏదైనా మనం ఒక్కటి కొనాలని వెళితే ఏదో ఒక షాప్కి అయితే తిరుగుతూనే ఉంటాం కానీ ఎప్పుడైనా అంతేనండి. కానీ నేను ఎప్పుడైనా శారీస్కే మీకు చూపించినా కానీ ఇట్లా లెహెంగాలు ఇంకా డ్రెస్సులు ఏం తీయలే కదా. ఇంకా మా పాప అయితే ఒకటే చెప్తా ఉంది, నా డ్రెస్ అయితే రివీల్ చేయొద్దు, నేనైతే వేసుకున్న రోజు చూడాలి అందరూ. ఇంకా ఒక ఫంక్షన్ కూడా ఉందండి, ఆ ఫంక్షన్లో వేసుకొని తర్వాత వాళ్ళ కాలేజీలో కూడా వేసుకుంటా అన్నది. అందుకోసమే నా డ్రెస్ అయితే చూపించొద్దు మమ్మీ అని ఒకటే మొత్తుకుంటా ఉంది. ఇంకా అయినా కూడా అంతే కదా, ఆమెకు తెలియకుండానైతే చూపిస్తున్నా అండి. ఇంకా అంతే, నేను అంతే వాళ్ళకి ఏం తెలుస్తుందండి ఇంకా మనం చూపించినా కూడా అని నేను అంటున్నా. ఇదైతే నార్మల్గా వేసుకోవడానికి అయితే తీసుకున్నా అండి. ఇది ప్లాజో ప్యాంటు, ఒక టాప్ తీసుకున్నా. ఇవి విడివిడిగానే తీసుకున్నా అండి. నాకు ఇట్లా లైట్ కలర్స్ ఉన్న డ్రెస్సులు అయితే బాగా నచ్చుతాయి అండి. ఇంకా నైట్ టైం ఇట్లా వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు కూడా వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా అని తీసుకున్నా. ఇంక ఈ డ్రెస్ అయితే తీసుకున్నా. ఇదైతే 2800 అయితే పడిందండి డ్రెస్సు. పాప ఇంకా ఏం బర్త్డే వరకు అయితే వేరేది ఏమన్నా కొని పంపిస్తలే అని, ఇంకా టైం ఉంది కదా అని. ఇంకొక 20 డేస్ టైం అయితే ఉందండి. తను వద్దన్నా నేనైతే చూపిస్తున్నా అని మీకైతే చెప్తున్నా అండి. కానీ అయితే మా అమ్మ వీడియో తీస్తుంది, ఇంకా నేనైతే నవ్వుకుంటా ఉన్నా. మా పాప అయితే పడుకొని ఉన్నదండి. లేచిన తర్వాత ఇంకా మా అమ్మ కూడా చెప్తా ఉంటుంది. ఇంక ఈరోజు అయితే ఇంతే వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈరోజు చిన్నగానైతే ఇట్లా వ్లాగ్ అయితే షేర్ చేసిందండి. ఏమన్నా కామెంట్స్ ఉంటే తెలియజేయండి. ఇంతేనండి. Thank you.